మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. 103వ సంకీర్తన 1 నుంచి 3 5వ వచనం వరకు చదువుకుందాము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మరవకుము. ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నింటినీ కుదిర్చేవాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షములను నీ కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజ యవ్వనములే నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, యెహోవా నామమును మనం సన్నుతించే వారముగా ఉండాలి. మన తండ్రి అయిన దేవుని నామమును మనం సన్నుతించే వారముగా ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని మనం గణపరిచే వారముగా ఉండాలి. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన నా పరిశుద్ధ నామమును మనం గణపరిచే వారముగా, కీర్తించే వారముగా, ఆశ్రయించే వారముగా ఉండాలి. ఆయన నామమును మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా స్తుతి చేసి గణపరిచే వారముగా ఉండాలి. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన నామమును, పరిశుద్ధ నామమును మనం గొప్ప చేసే వారముగా ఉండాలి. నా అంతరంగమునున్న సమస్తము ఆయన సన్నతించును అని సెలవిస్తుంది వాక్యం. కాబట్టి ప్రియమైన వారలారా, నీ అంతరంగంలో ఉన్న సమస్తమును కూడా దేవునికి సమర్పించుకునే స్థితిలో ఉండాలి. దేవునికి మనం సమర్పించుకునే స్థితిలో ఉండాలి. మన అంతరంగాన్ని పరిశీలించే దేవుడు ఆయన, మన హృదయాన్ని శోధించే దేవుడు ఆయన. ఆయనకు రహస్యమైనది ఏదీ లేదు. కాబట్టి ప్రియమైన వారలారా, మన అంతరంగాన్ని చూస్తాడు దేవుడు. కాబట్టి మన హృదయాంతరంగాన్ని చూసే దేవునికి మన అంతరంగాన్ని అంతా కూడా సమర్పించుకోవాలి. ఆయన పరిశుద్ధ నామమును మనం గొప్ప చేయాలి, కీర్తించాలి, ఘనపరచాలి. ఇంకనూ ప్రియమైన వాళ్ళారా, మరి దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు. ఆ యొక్క కార్యాలు, ఆ యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు మర్చిపోయే స్థితిలో ఉంటున్నావా? అవి మర్చిపోక ఎప్పుడు కూడా నెమరు వేసుకొని వాటిని బట్టి సంతోషించాలి, వాటిని బట్టి దేవుని స్తుతించాలి. నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు దేవుడు, ఎన్నో కార్యాలు, ఎన్నో ఎన్నో దీవెనలు కలుగజేస్తున్నాడు. నీ భార్య బిడ్డలకు ఎన్నో దీవెనలు కలుగజేస్తున్నాడు. నీ కుటుంబంలో ఎన్నో దీవెనలు కలుగజేస్తున్నాడు. నీ యొక్క అనారోగ్యంగా ఉన్నప్పుడు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు. ఎన్నో స్థితిగతులు మారుస్తున్నాడు నీ దేవుడు, నా దేవుడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనము ఆయన చేసిన ఉపకారాల్లో ఎప్పుడు కూడా మనం మర్చిపోయే వారంగా ఉండాలి. ఆ ఉపకారాలను మనం ఎప్పటికప్పుడు మనం దేవునికి స్తోత్రములు చెల్లించుకోవాలి, స్తుతులు చెల్లించుకోవాలి ఆ యొక్క కార్యాలను బట్టి. ఈ దినమున నాకు ప్రభువా నాకు ఇది దయచేసావు, అది ఇచ్చావు, మనం ఏ వస్తువు కన్నా సరే దాన్ని బట్టి మనం స్తుతించాలి. మనకి ఏ యొక్క ఆశీర్వాదం వచ్చినా దాన్ని బట్టి మనం స్తుతించాలి. మనం సాక్ష్యంగా ఉండాలి. ఆ యొక్క కార్యమును బట్టి మనం సాక్ష్యం చెప్పే స్థితిలో ఉండాలి. ఇతరులకు మనం దేవుడు మాకు ఈ యొక్క కార్యం చేశాడు, నాకు ఈ ఉపకారం చేశాడని మనం తెలియజేసే వారంగా ఉండాలి.
అవి మనం ఇతరులకు తెలియజేసే వారంగా ఉండాలి. ఆ ఉపకారాలు, దేవుడు చేసిన ఉపకారాలను మనం మర్చిపోయే స్థితిలో ఉండకూడదండి. ప్రియమైన వారలారా, మనం ఉపకారాలు మర్చిపోయే స్థితిలో ఉండకూడదు. ఆ ఉపకారాలను బట్టి మనం ఇతరులకు మనం సాక్ష్యం చెప్పే వారంగా ఉండాలి. ఉపకారాలను బట్టి మనం ఎప్పుడు కూడా సంతోషించి ఉత్సహించి ఇంకా అనేకమైన కార్యాలు చేయాలని దేవుణ్ణి మనం మనసారా హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేసుకునే స్థితిలో ఉండాలి. కాబట్టి ప్రియమైన వారలారా, మనం మూడవ వచనం చూసినట్లయితే, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చేవాడు. నువ్వు పూర్వ దినాల్లో ఏ యొక్క పాపం చేసి ఉన్నావో, ఏ యొక్క దుర్దినాల్లో ఉన్నావో, ఏ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నావో అవన్నీ కూడా సరిచేస్తాడు. నీ సంకటాలన్నీ కుదుర్చుతాడు. నీకు వచ్చే ప్రతి ఒక్క దోషాన్ని, ప్రతి ఒక్క నిందను తొలగిస్తాడు. నీ సంకటాలన్నీ కుదురుస్తాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. నీ సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించే దేవుడు. నీ ప్రాణము సమాధిలోకి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నావా? అనేకమైన అనారోగ్య కారణాల వల్ల మరణించే స్థితిలో ఉన్నావా? కానీ మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు మనల్ని విడిపించడానికి దేవుడు సంసిద్ధుడే ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనము ఆయనను మనం స్తుతి చేయాలి. స్తుతి చేసినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు సమాధిలోనికి వెళ్ళిపోయే ప్రాణాన్ని కూడా కాపాడే దేవుడు నూతన ఆరోగ్యం దయచేస్తాడు, నూతనమైన దీవెనలు కలుగజేస్తాడు. కరుణా కటాక్షములను నీ కిరీటంగా ఇచ్చున్నాడు. పక్షిరాజు యవనములే నీ యవనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం కరుణా కటాక్షములు కలుగజేసే దేవుడు మనకు నీతి కిరీటంగా మనకు దయచేస్తాడు. కరుణా కటాక్షంలో ఆయన మనకు నీతి కిరీటంగా ధరింపజేస్తాడండి. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన ఉపకారాలను మనం మర్చిపోకుండా నీ సంకటాలను, నీ దోషాలన్నింటినీ కూడా బాగు చేయవాడు ఆయనే, నీ సంకటాలను కుదిర్చేవాడు ఆయనే, సమాధిలో నుండి నిన్ను విమోచించేవాడు నేనే అని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, నీవు ఎట్టి ఆపదలో పడిపోయిన, ఎట్టి ఒక భయంకరమైన అగ్ని వంటి సమస్యల్లో పడిపోయిన, ఎర్ర సముద్రం వంటి సమస్యలు నీకు ఎదురైనా సరే వాటన్నిటి నుంచి విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు ఏ యొక్క గోతిలో పడిపోయినా సరే ఆ గోతిలోంచి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సమాధిలో నుండి నీ ప్రాణము విమోచింపజేస్తాడు. కరుణాకటాక్షములను నీ కిరీటంగా, నీతి కిరీటంగా ధరింపజేస్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, పక్షిరాజ యవనములే నీ యవనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తాడు అని సెలవిస్తున్నాడు ప్రభువారు. అందుకనే కాబట్టి ప్రియమైన వారలారా, నీ యవనము కూడా నూతన యవనం, నూతన జీవితం, నూతనమైన క్రియలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మరి కాలేబు జీవితం మనం చూసినట్లయితే 40 సంవత్సరాల వయసులో సేవకు వచ్చాడు కాలేబు. మరి కాలేబు 40 సంవత్సరాల వయసులో వచ్చినప్పుడు ఎంత బలం, ఎంత శక్తి కలిగి ఉన్నాడో, 85 సంవత్సరాలు అయినా సరే నేను నా యొక్క బలము, నా యొక్క శక్తి అలాగే ఉన్నది అని దేవుని బట్టి ఎంతో గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నాడు. మనం కాలేబు వలె గొప్ప సాక్ష్యంగా కలిగి ఉండాలి మన జీవితాల్లో. అట్టి శక్తిని బలమును దయచేస్తాడు దేవుడు. పక్షిరాజు యవ్వనం వలె నూతన యవ్వనం దయచేస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, పక్షిరాజు ఆకాశం ఉంటుందండి, ఎక్కడో దూరంగా ఉంటుందండి. పక్షిరాజు ఎక్కడైతే ఆకాశంలో దూరంగా ఉంటుందో అలాగే మనల్ని పైకెత్తే దేవుడండి, మనల్ని ఉన్నత స్థలాల మీద నడిపించే దేవుడండి, మనకు ఆశ్రయంగా ఉన్నాడండి. అటువంటి దేవుణ్ణి మనం సన్నిధించే వారంగా ఉండాలా? సన్నిధించే స్థితిలో ఉన్నామా? ఆయనకు మనం అంతరంగాన్ని సమర్పించే స్థితిలో ఉన్నామా? ఈ దినాన్ని మన హృదయాన్ని సమర్పించుకునే స్థితిలో కలిగి ఉండాలి. మన అంతరంగాన్ని సమర్పించుకునే స్థితిలో ఉండి ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మర్చిపోకుండా మనం ఇతరులకు సాక్ష్యం చెప్పే స్థితిలో ఉండాలి. మనము దేవునికి సాక్ష్యార్థమై మనం నిలవాలి. మనం ఒక సాక్షిగా జీవించాలి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ యొక్క మాటలను విశ్వసించి ఆలోచన చేసినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవెనలు మెండుగా కలగజేయాలని మనసారా కోరుకుంటూ, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఆమేన్.